Hi friends, welcome back to SPN Education. మనకి రీసెంటే ప్రభుత్వ ఉద్యోగాల భర్తీకి ఒకేసారి టాప్ 5 నోటిఫికేషన్ రిలీజ్ అయ్యాయి. అయితే కంప్లీట్గా అవి ఏ డిపార్ట్మెంట్లు ఉన్నాయి, డిపార్ట్మెంట్ వారీగా ఏ డిపార్ట్మెంట్లో ఎన్నెన్ని ఖాళీలు ఉన్నాయి, విద్య అర్హతలు ఏమి అడిగారు, వీటికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ అన్ని మనం షార్ట్ కట్లో తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. So friends, మనకు ఫస్ట్ వేకెన్సీ వచ్చేసి BSF నుండి constable city, head constable, assistant sub inspector AIC కి సంబంధించి ఖాళీల గురించి వన్స్ మీరు వీడియో కింద లింక్స్ చూడాలి. Important dates, last date, applying date 29th December వరకు ఇచ్చారు. ఆయా constable and head constable, assistant sub inspector వాళ్ళకి శాలరీస్ 21,700 నుంచి 69,100 అంటే ఆయా పోస్టును బట్టి శాలరీస్ అయితే చాలా బాగున్నాయి. క్వాలిఫికేషన్ 10th ITI diploma ఉంటే సరిపోతుంది. ఏజ్ మాత్రం 18-25 years. Application SC ST ex service men వాళ్ళకి ఎటువంటి ఫీ లేదు. మిగతా అభ్యర్థులకి 100 రూపీస్ ఫీ చెల్లించాల్సి ఉంటుంది. రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, ఫిజికల్ ఎగ్జామ్ కూడా ఉంటుంది. ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. Location all India. మనకి అఫీషియల్ పోర్టల్ కూడా ఇచ్చారు, bsf.gov.in. మనం నెక్స్ట్ నోటిఫికేషన్ చూద్దాం. సో ఫ్రెండ్స్, మనకి సెకండ్ నోటిఫికేషన్ Home Guard డిపార్ట్మెంట్ సంబంధించి constable, constable driver, constable drum and constable burglar సంబంధించి 135 ఖాళీలతో ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు. స్టార్టింగ్ 24th November నుంచి మనకి స్టార్ట్ అయ్యి 15th డిసెంబర్న అప్లికేషన్ క్లోజ్ అవుతుంది. 8th pass ఉంటే సరిపోతుంది. మిగతా డీటెయిల్స్ అని చాలా పర్టిక్యులర్గా మీరు స్క్రీన్లో చూస్తున్నారు. మిగతా ఎక్సలెంట్ పీఈటీ కావచ్చు, పిఎస్టీ టెస్ట్ ఉంటాయి. మిగతా డీటెయిల్స్ అన్ని ఆన్లైన్ ఆఫ్లైన్ రెండు తెలంగాణ అండ్ ఏపీ అభ్యర్థులకు మంచి ఆపర్చునిటీ ఉన్నటువంటి జాబ్స్. సో మొత్తానికి అన్ని నోటిఫికేషన్లు ఎక్స్ప్లెయిన్ చేసే ముందు వన్స్ మీరు వీడియో కింద ఒక్కసారి లింక్ ఓపెన్ చేస్తే మీకు అన్ని రకాలకు సంబంధించి మీ విద్యా అర్హతను బట్టి కావాల్సిన డిపార్ట్మెంట్లో కావాల్సిన ఉద్యోగాలన్నీ కూడా క్లియర్ఫుల్గా లభిస్తాయి. అందరికీ all the best. Thanks for watching. జై.